కాలనీల పేరుతో వెలగలేరులో ఇచ్చినటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. గత ప్రభుత్వం 2000 పైన ఇళ్ల స్థలాలు ఇచ్చినా కూడా దీంట్లో ఎటువంటి మౌలిక సదుపాయాలు కల్పించలేనప్పుడు ప్రజలు నివాసయోగ్యంగా లేనటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. అందుకని ప్రజలు ప్రధానంగా ఇక్కడ నివాసయోగ్యంగా ఉండేటువంటి మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన అవసరం ఉంది. స్తంభాలు అయితే వేశారు, కరెంట్ లేదు, ఇల్లు కూడా హైట్ తక్కువగా ఉన్నాయి. కాంట్రాక్టర్ మాయాజాలంతో ఉన్నటువంటి నాణ్యత లోపంతో ఇక్కడ ఇళ్లలో ఉన్నది. అందుకని గవర్నమెంట్ దీన్ని పరిశీలించి ప్రభుత్వం ఎప్పటికైనా దీన్ని అన్నింటిని కూడా రీవెరిఫికేషన్ చేసి లబ్ధిదారులకు ఇవ్వాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం మేము కోరుతున్నాం. రెండోది ఏంటంటే ఇళ్ళ లేనటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా మేము ఇల్లుస్తానని చెప్పి గత గవర్నమెంట్ అంటుంది, ఈ ప్రభుత్వం కూడా అంటుంది. అందుకని ప్రభుత్వం వెంటనే ఇళ్ళ లేనటువంటి వాళ్ళందరికీ కూడా తక్షణం ఇల్లు ఇవ్వాలి. దీంట్లో ప్రభుత్వం ఉన్నటువంటి అధికారుల ప్రజాధనం దుర్వినియోగం కాకుండా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం అయినా దీని మీద ఒక స్పష్టమైనటువంటి విధానాన్ని ప్రకటించాలి, పేదలకు న్యాయం చేయాలి, ఇల్లు లేని ప్రతి ఒక్క వ్యవసాయ కార్మికుడు కూడా ఇవ్వాలని చెప్పి కూడా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తున్నాం.